తిరిగి దేవుని స్వభావానికి. యోహాన్ రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు. నేటి వాక్యం: దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. యోహాన్ రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. సాక్షాత్తు దేవుని ఉనికి, స్వభావాల్లోనే ప్రేమ ఓ భాగం. క్రీస్తునందలి విశ్వాసం ద్వారా మనం దేవునితో ఐక్యపరచబడి ఉంటే మనం ఆయన స్వభావంలో పాలు పంచుకుంటాం. ఆయన స్వభావమే ప్రేమ గనుక ప్రేమే మన ఆత్మీయ జీవితాల వాస్తవికతకు పరీక్ష. ఒక నావికుడు తన మార్గాన్ని నిర్ణయించుకోవడానికి దిక్సూచిపై ఆధారపడతాడు. కానీ దిక్సూచే ఎందుకు? ఎందుకంటే అది అతనికి దిక్కులు చూపిస్తుంది గనుక. మరి దిక్సూచి ఉత్తర దిశ వైపే ఎందుకు చూపిస్తుంది? ఎందుకంటే అది భూ నిర్మాణంలో భాగమై ఉన్న అయస్కాంత క్షేత్రానికి స్పందించే విధంగా అది రూపొందించబడింది కనుక. దిక్సూచి భూమి స్వభావాన్ని బట్టి స్పందించేదిగా ఉంది. క్రైస్తవ ప్రేమ విషయంలో కూడా ఇలాగే ఉంటుంది. దేవుని స్వభావం ప్రేమ. దేవుణ్ణి ఎరిగియుండి దేవుని వలన జన్మించిన వ్యక్తి దేవుని స్వభావానికి స్పందిస్తాడు. దిక్సూచి సహజంగా ఉత్తర దిక్కుకు చూపించినట్టు ఓ విశ్వాసి సహజంగా ప్రేమను అభ్యాసం చేస్తాడు. ప్రేమ దేవుని స్వభావం గనుక. ఈ ప్రేమ బలవంత పెడితే కలిగిన స్పందన కాదు, అది ఓ సహజ స్పందనగా ఉంటుంది. సహోదరుల పట్ల ఓ విశ్వాసి యొక్క ప్రేమ అతని కుమారత్వానికి, సహవాసానికి రుజువుగా ఉంటుంది. లోతుగా ఆలోచించాల్సిన విషయం: దేవుని ప్రేమ దిక్సూచిపై ఖచ్చితంగా ఉత్తరం వైపు చూపించేటట్లయితే మీ వ్యక్తిగత దిక్సూచి ఏ దిశలో చూపిస్తుంది? ఉత్తరం వైపు చూపడానికి ఎంత దూరంలో మీరుంటారు? ఆమెన్.